43 ఏళ్ల క్రితం జూలై 9వ తేదీన విడుదలైన Bobbili Puli చిత్రం ఆ రోజుల్లోనే అదరహో అనిపించే రికార్డులను సొంతం చేసుకుంది. కేవలం ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలోని కొన్ని కేంద్రాలు మినహాయిస్తే ఆ రోజున Bobbili Puli ఇప్పట్లా ఆల్ ఇండియా స్థాయిలో వేల థియేటర్లు లభించలేదు. అప్పట్లో దక్షిణాదికి చెందిన సినిమా ఒకేసారి 100 థియేటర్లో విడుదలైన తొలి చిత్రంగా Bobbili Puli సంచలనం సృష్టించింది. ప్రస్తుతం టాప్ 10 ఆల్ ఇండియా గ్రాసర్లలో 4 తెలుగు చిత్రాలున్నాయి. ఇక ఫస్ట్ డే కలెక్షన్ టాప్ 10లో 6 తెలుగు చిత్రాలు చోటు సంపాదించుకున్నాయి. వీటిని చూసి తెలుగువారు గర్విస్తున్న రోజులివి. అయితే 43 ఏళ్ల క్రితం జూలై 9వ తేదీన విడుదలైన Bobbili Puli చిత్రం ఆ రోజుల్లోనే అదరహో అనిపించే రికార్డులు సొంతం చేసుకుంది. నటరత్న ఎన్టీఆర్, దర్శకరత్న దాసరి నారాయణరావు కాంబోలో వచ్చిన ఐదో చిత్రం Bobbili Puli. ఈ సినిమాలో అప్పటి ప్రభుత్వాలను ఎండగట్టే అంశాలున్నాయని తెలుసుకున్న పెద్దలు Bobbili Puliని సెన్సార్ బోన్లో బంధించి ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించారు. అయితే ఎన్టీఆర్ అభిమానులు అనేక కేంద్రాలలో చేసిన ఆందోళన కారణంగా కొన్ని కట్స్తో Bobbili Puliని విడుదల చేయడానికి సెన్సార్ అంగీకరించింది. అప్పటికే ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ నెలకొల్పారు. అందువల్ల కేంద్రంలో అధికార పీఠంపై ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం Bobbili Puli విడుదలకు పలు అడ్డంకులు సృష్టించింది. చివరకు అభిమాన గణాల ఆందోళన విజయం సాధించింది. Bobbili Puli సర్టిఫికేట్ రాగానే జూలై 9న విడుదల అని ఈనాడు దినపత్రిక ఫుల్ పేజ్ యాడ్ వేశారు. దాంతో అన్న అభిమానులు ఆనందంలో చిందులేశారు. ఇప్పటి హీరోల్లా ఏడాదికో రెండేళ్లకో ఓ సినిమా విడుదల చేస్తున్న రోజులు కావు. అలాగే తమ హిట్ మూవీస్ రన్నింగ్స్ బాగుంటే కూడా ఇప్పటి స్టార్స్ లా తమ కొత్త చిత్రాలను విడుదల చేయడానికి తటపటాయించేవారు కాదు. అప్పటికే ఎన్టీఆర్ జస్టిస్ చౌదరి విడుదలై విజయ విహారం చేస్తుంది. ఆ సినిమా విడుదలైన కేవలం 42 రోజులకే Bobbili Puli విడుదల కావడం గమనార్హం. Bobbili Puli చిత్రం మొదటి రోజునే 13,22,014 రూపాయలు 91 పైసలు పోగు చేసి అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. అప్పట్లో నేల క్లాస్ కొన్ని చోట్ల 41 పైసలు, మరికొన్ని కేంద్రాల్లో 55 పైసలు ఉండేది. మరికొన్ని కేంద్రాల్లో నేల 55 పైసలు ఉండేది. తర్వాత బెంచ్ రూపాయి, బాల్కనీ రూపాయి 55 పైసలు, హై క్లాస్ 2 రూపాయలు మాత్రమే. ఏవో కొన్ని పెద్ద కేంద్రాల్లో మాత్రమే టికెట్ రేట్లు ఓ రూపాయి అధికం. అంతకు మించి ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జీలు ఉండేవి కావు. అలాంటి రేట్లలో మొదటి రోజునే 13 లక్షలకు పైగా పోజేసిన Bobbili Puli అఖండ విజయం చూసి దక్షిణాది మాత్రమే కాదు ఉత్తరం సైతం ఉలిక్కి పడింది. అప్పట్లో ఈ వసూళ్లు కొన్ని పెద్ద సినిమాల మొదటి వారం కలెక్షన్లతో సమానం. ఇక Bobbili Puli మొదటి వారం వసూళ్లు 71,60,708 రూపాయలు. ఈ మొత్తం ఒక రాష్ట్రంలో సంపాదించడం ఆ రోజుల్లో చర్చనీయాంశమైంది. ఈ వసూళ్లు సూపర్ డూపర్ హిట్ అయిన ఇతర హీరోల సినిమాల టోటల్ రన్కు సమానం. ఈ మొత్తాన్ని ఈనాటి లెక్కలు సవరించి చూస్తే 200 కోట్లకు ఏమాత్రం తగ్గవు. అందున Bobbili Puli కేవలం 100 థియేటర్లలో మాత్రమే విడుదలైందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. అలాగే ఎలాంటి ఎక్స్ట్రా రేట్స్ కూడా లేని రోజులవి. తెలుగునాట ఎన్టీఆర్ చిత్రాల హవా గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. సోలో హీరోగా ఆయన సినిమాలు సాధించిన వసూళ్లను ఏదో రెండు మల్టీస్టారర్ రామకృష్ణలు, సత్యం శివం వాటిలోనూ ఎన్టీఆర్ నటించారు మినహాయిస్తే అన్ని ఎన్టీఆర్ సోలోగా నటించిన చిత్రాలు రికార్డులు నెలకొల్పాయి. 1977లో అడవిరాముడు చిత్రం మొదటి వారం 23 లక్షలు వసూలు చేసింది. ఆ తర్వాత దానిని 1978లో రామకృష్ణులు అధిగమించింది. దానిని 1979లో వేటగాడు, అదే ఏడాది ఆ మొదటి వారం వసూళ్లు యుగంధర్ అధిగమించింది. వీటిని 1980లో వచ్చిన ఎన్టీఆర్ ఛాలెంజ్ రాముడు మొదటి వారం 31 లక్షలు దాటేసింది. తర్వాత సర్కస్ రాముడు, సూపర్ మ్యాన్, సర్దార్ పాపారాయుడు చిత్రాలన్నీ 25 లక్షలు అంతకు మించి 29 లక్షల రూపాయలతో సాగాయి. 1981లో వచ్చిన గజదొంగ చిత్రం 34 లక్షలు సాధించగా అదే ఏడాది వచ్చిన కొండవీటి సింహం దానిని అధిగమించింది. ఇలా ఎన్టీఆర్ చిత్రాల వసూళ్ల రికార్డులను ఆయన సినిమాలే అధిగమిస్తూ సాగాయి. ఆపై Bobbili Puli అన్ని రికార్డులను తిరగరాసింది. దీని తర్వాత ఎన్టీఆర్ నా దేశం ఈ స్థాయిలో కాకపోయినా భారీగానే వసూలు చూసింది. ఇలా 1977 నుంచి 1982 మధ్య కాలంలో మొదటి వారం 23 లక్షలకు పైగా వసూలు చేసిన 13 చిత్రాలు కలిగిన ఏకైక హీరోగా ఎన్టీఆర్ నిలిచారు. 5-6 ఏళ్లైనా మొదటి వారం కలెక్షన్లు 23 లక్షలకు పైగా 13 సార్లు ఎన్టీఆర్ సాధించారు తప్ప వేరే వారికి ఛాన్స్ దక్కలేదు. 71 లక్షలతో ఎన్టీఆర్ సినిమా మొదటి స్థానంలో నిలిచింది. ఆ తర్వాత వేరే స్టార్ హీరోస్లో ఏఎన్ఆర్ శ్రీవారి ముచ్చట్లు మొదటి వారం 22 లక్షలతో రెండో స్థానంలో నిలిచారు. ఇక 3, 4, 5 స్థానాల్లో కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజులు నిలిచారు. వీరి నలుగురు ఓపెనింగ్స్ అన్ని కలిపితే ఒక్క Bobbili Puli మొదటి వారం అంతా ఉండకపోవడం గమనార్హం. తనతో రేసులో ఉన్న ఇతర స్టార్స్ చిత్రాలు ఫస్ట్ వీక్ టాప్ కలెక్షన్ల కంటే 3 రెట్లు ఎక్కువగా ఒక హీరో ఎన్టీఆర్ సినిమా సాధించడం చరిత్రలో అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఇప్పటి వరకు కానీ ఎక్కడా కని విని ఎరుగని అంశం. ఆ తర్వాత రాజకీయ రంగంలో సాగిన 1984లో వీర బ్రహ్మేంద్ర స్వామి చరిత్రలో దక్షిణాదిన మొదటి వారమే కోటి రూపాయలకు పైగా చూసిన ఘనత కూడా ఎన్టీఆర్దే. ఆ రోజుల్లో సౌత్లో 100 ప్రింట్లలో విడుదలైన తొలి చిత్రంగాను బ్రహ్మంగారి చరిత్ర నిలిచింది. ఎన్టీఆర్ చిత్రసీమలో ఉన్నంత వరకు వసూళ్ల వర్షాలు కురిపించడంలో తనకు తానే సాటనిపించుకున్నారు. That is NTR. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.